ఇలా ఏడ్చిన వాడెవడు జీవితంలో పైకి రాలేదు రాడు ఏమిటి భార్యామణి ఈ దండలేమిటి ఈ వీర తిలకాలేమిటి ఏమిటి మీ ఆయన్ని బలించే ప్రోగ్రాం పెట్టావా తల్లి ఒక్కసారి చూడండి ఏమిటి ఆ విషయం నాకు తెలుసు కానీ ఎవరు వెలిగించారు ఎందుకు వెలిగించారు ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకర్తో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా ఆ రోడ్డు నేనే వేయించావా నువ్వు వేయించావా నడవడానికా అంత కష్టం నీకే వచ్చింది బామా ఒక్కసారి కళ్ళు మూసుకొని దేవుని తలుచుకోబాబు నిన్నే నన్ను చూస్తామండి నేనా ఎందుకు అవును మీరే ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచండి నడిస్తే వెళ్ళటమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా జడ్జి గారు మీరు వచ్చేసారా కోర్టు లేదా కోర్టు లేకుండా వచ్చేసారు ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను నువ్వు నేపరాడి మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు जज. నువ్వు నీతి నిజాయితీ ఉన్న భత్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం. ఏమిటి నిప్పల్లో నడవడం ఆ నాటి సీతాదేవుని నిప్పల్లో దూకి సీలా నిరూపించుకోలేదా? ఏంటండి నిరూపించుకునేది? ఆవిడంటే లేడీ ధైర్యం ఉన్న మనిషి. ఆడది ఆవిడకదా? ఆ ట్రాల్ మగవదలం మేవేకడా? ఇది కరెక్టేనా? మాటలు మీకు నా ప్రేమ ఉందా అదే కదంటే నా వీక్నెస్. అయినా పాతి పాతివ్రత్యం నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా ఏంటి సెంటిమెంట్ అమ్మా వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావు అమ్మా దేనికి ఈయన బూడిదైపోతాడు కదా అది అందులో వేసుకుని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా తిన్నారా మీ పిరికితనం చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాడు చేస్తున్నారా చెయ్యరా మరి నేను ఏం నేరం చేశానని నిప్పు మీద నడవాలి ఒకవేళ నేను నేరమే చేస్తే ఆ నేరం నాది కాదు నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది చూస్తున్నా ఎందులో ఎవరు గెలుస్తారు నని కన్నార్పకుండా చూస్తున్నా కరుచుకుంటూ చూడకర్లేదు మాస్టరు కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా అంటే మేము చూడక్కర్లేదా మేము చూడటానికే వచ్చామండి కాకపోతే మీ బట్టడాల తప్ప మాకేం కనబట్టలేదు చూసి చాలు ఇంత వెకిలిగా ఫ్రెండ్స్ మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి ఈ సంవత్సరపు అందాల యువతి విశ్రాంధ్ర స్నేహ ఎంత అచుపాములాగా ఎంత అందంగా ఉందో ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు ఈ లక్కీ డిప్పులో ఎవరి చేరి నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు ఎవరబ్బా నెంబర్ ట్వంటీ టూ ట్వంటీ బాబా వెళ్ళకపోతే బాగుండదేమో బామా ఎంత అసలు బాగుంటుంది బాగున్నా బాగోకపోయినా పోయినా వెళ్ళక తప్పదుగా మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసిలి ఇడియట్ బాబు uh -huh.